ఇక ధాన్యం కొనేదెప్పుడు? వడ్ల కొనుగోలులో కాంగ్రెస్ సర్కారు తీవ్ర నిర్లక్ష్యంపై కన్నెర చేసిన అన్నదాతలు, కడుపు మండి రోడ్డెక్కిన రైతులు, పలు జిల్లాల్లో మిన్నంటిన ఆందోళనలు. సూర్యాపేట జిల్లా గుర్రం తండా, సిరిసిల్ల జిల్లా గంభీరావుపేటలో రాస్తారోకో, నిజామాబాద్ జిల్లా కోటగిరి తహసీల్ ఆఫీస్ ఎదుట ఎత్తొండ రైతుల ధర్నా. వడ్లకు నిప్పు, ధాన్యం బస్తాలు రోడ్డుపై పడేసి నిరసన, ధాన్యం కొనకుంటే రోడ్లపైనే టెంట్లు వేస్తామని హెచ్చరిక. ఏడ ఉన్నారు మంత్రివర్యులు? ఏడ ఉన్నారు? ఇవి చూస్తాన్రా మీరు? ఇవి కనబడుతున్నాయా మీకు? ఇంతవరకు ఆగ్రోస్లో ఏదో గూడు పుటాని నడుస్తా ఉన్నది. ఇంతవరకు గోనె సంచులకు టెండర్లు విలువలేదట, కాంటాలకు టెండర్లు విలువలేదట. ఒకవేళ టెండర్లు పిలిచినా కూడా అవి వాళ్ళ దాకా పోలేదట. ప్రైవేటు కాంట్రాక్టర్లకు అప్పజెప్పే ప్రయత్నం నడుస్తా ఉన్నదట. 40-50 రోజులైనా నిజంగా కొంతమంది రైతులైతే కొంచెం పచ్చిగుండంగానే కోసుకున్నారు. ఎందుకు కోసుకున్నారు తెలుసా? నొల్లా వడగండ్ల వానలు వస్తున్నాయి, ఆ కోసిన తర్వాత ఎండకు ఎండ పెట్టుకుంటే బాగానే ఉంటది కదా అని చెప్పేసి వడగండ్ల వానలు పడతా ఉన్నాయి. ఈయన్ని మెతుకులు కానకుండా పోతాం, ఈయన్ని గుక్కడి గింజలు రాకుండా పోతాయి. ఈడికే కష్టపడి అప్పో సప్పో చేసి ఇలా పంట వేసుకున్నాం. ఇబ్బందికరమైన పరిస్థితులలో కూడా పంట ముంగడి కొనసాగించినాము. రైతు భరోసా రాకపాయే, రైతు రుణమాఫీ అయిన రైతు కాయే, కాని రైతు కాకపాయే, రైతు భరోసా ఇగిత్తరా అగిత్తరా అని చెప్పేసి ఎదురు చూసి ఎదురు చూసి రైతన్నలు ఎవరికి చెయ్యి దాపాలనో అర్థం కాక ఇలా ఉన్న బంగారం కొద్దో గొప్ప బంగారం కుదవబెట్టుకొని అప్పు తెచ్చుకొని ఇలా పంట వేసుకుంటే ఆ పంటకు టయానికి నీళ్ళు లేకపోతే ఆ నీళ్ళు అందిన కాడనల్లా పంటలు కోసుకొని వాళ్ళ కళ్ళల్లో పోసుకుంటే 45 రోజులైనా పంటకు కాంటా పెడతలేరట, కొనుగోలు చేస్తలేరట. 45 రోజుల నుంచి తేమ శాతం తగ్గలేదా? 45 రోజుల నుంచి మ్యాచర్ చూపెడతలేరా? 45 రోజుల నుంచి గోనె సంచులు ఇత్తలేరా? 45 రోజుల నుంచి కాంటా పెట్టేందుకు కాంటాలు దొరుకుతలేవా మీకు? మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు మిన్నంటినే మొత్తం మీద తీవ్రమైన ఆగ్రహం, ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు తెలంగాణ రైతాంగం. ఒకసారి మీకు ఆ వీడియోలు చూపెడతా. నిన్న సిరిసిల్ల గంభీరావుపేటలో చాలా మంది రైతులు ఆవేదన వ్యక్తం చేసిండ్రు. అక్కడికి వచ్చిన అధికారి ఎవరైతే ఉన్నారో అధికారిని నిలదీసినంత పనిచేసిండ్రు. ఇది సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంకు సంబంధించిన రైతులు.
17 తారీఖు రోజు 709 సంచులు నా ఒక్కడే కాంట పెట్టిరు. నాతో పాటు ఇంకో ఇద్దరి రైతులు 200 సంచులు పెట్టి 900 బ్యాగ్ సంచి ఇక్కడ ఉన్నది. ఆ 900 బ్యాగ్ సంచికి బాధ్యత వహించేది ఎవరు? అది వెయిట్ లాస్ అయితే ఎవరు భరించాలి? నా ఒక్కరికి కడుపు నొప్పి ఇంతగానం ఉంటే మిగతా రైతులు ఎట్లా? చేతులు పడుతున్నాయి సంచులు, వర్షం పడితే దాన్ని తడిసినాక ధాన్యాన్ని ఎవరు కొంటారు, ఎవరు తీసుకుంటారు? మాకు సంబంధం లేదంటే లాస్ట్కి నా పేరు మీద 10 సంచులు కడిగేస్తాను, ఎవరు భరించాలి? 10 సంచులు అంటే 5 క్వింటాల రూపాయలు, 5 క్వింటాలు అంటే 20,000 రూపాయలు అయితే మాకు ఆ రోడ్డు వాళ్ళని భరించాలి.
వర్షం వచ్చి తువ్వాల పట్టి ఇట్లా ఊడ్చి ఇట్లా పెట్టి ఎత్తుకొసిన జనాలు అనుకుంటున్నా. నీళ్ళు మొత్తం నానిపోయినాయి సంచులు.
మొత్తం మీద ఇది తువ్వాల బట్టి ఎత్తిపోసిందట అమ్మ.
అవస్థ జరుగుతాడు ఆయన పట్టించుకోండి. ఎందుకు ఆయన చేయాలి తప్పే కూర్చోవాలి. ఇటు కలెక్టర్ ఏమో ఇవి ట్రాక్టర్లు పెట్టనీయడు, ఇటేమో లారీలు పెట్టనిచ్చుకోడు.
ట్రాక్టర్ పెట్టేయడు, లారీలు పెట్టరు.
రైతులు ఓన్లీ చేసుకోమంటారు. మరి అటువంటిప్పుడు సెంటర్ ఓపెన్ చేయకుండా ప్రైవేట్ వాళ్ళు అమ్ముకుంటారు.
శాతం.
మీ ప్రభుత్వాలకు పట్టి రాక రైతులను దోచుకొని తింటారా? పొద్దున లేతే రైతులు ఎందుకు రాజ్యం లేదన్నట్టు రైతులు దోచుకొని ఇంతగా ఎందుకు తింటారు మరి? అంటే ఆడ కాట పెట్టాడు ఉంచాము, ఆడ తరగతి షార్టేజ్ ఓడి చూసుకోవాలంట మా బాధ.
రైతులు
మాకు పిల్లలు పిల్లలు లేరా? మేము నౌకరు మీ లేక మేము కూడా నౌకరు చేసుకోవచ్చు. మేము 10 మందికి అన్నం పెడతాము. మా బాధ అర్థం చేసుకోవచ్చు జరంతరన్న. నేను ఫోన్ చేస్తే ఏ అధికారాన్ని లేస్తాడు, లేవంటే కూడా నిద్ర కూడా పోనీ, కళ్ళ కూడా నిద్ర పోనీ ఏ అధికారిని కాదు. ఎందుకు సార్ ఇట్లా చేస్తున్నారు? మీరు ఇట్లా చేసినట్టు టెంట్ వేసి చేస్తారు. రేపు ఇలా ఇట్లా లారీ గిట్లా పెట్టకుండా పొద్దున్న నేను టెంట్ వేసి బరాబర్ టెంట్ వేసి చేస్తారు సార్.
టెంట్ వేస్తాం సార్.
మీరు ఏం చేస్తారో చేసుకోండి అంతకంటే.
మీరు ఇయ్యాల ఇట్లా ధాన్యం కొనుగోలు చేయకపోతే టెంట్ వేసి ధర్నాకు దిగుతామని చెప్తాను రైతులు హెచ్చరిస్తా ఉన్నారు. ఏమో పో, ఈ రైతుల ఆవేదన పట్టించుకునేటోళ్ళు లేరు, రైతుల బాధను వినేటోళ్ళు లేరు. మొత్తం మీద రైతుల ధర్నాలు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. రైతులు ధాన్యం ఎప్పుడు కొంటారు ఎప్పుడు కొంటారు అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆ ఆవేదన మరి రైతుల ఆవేదన సర్కారు కనబడతలేదా? మరి ఎందుకు కొనుగోలు చేస్తలేరు? ఎందుకు నిర్లక్ష్యం? ఎందుకు ధాన్యం కొనుగోలు చేస్తలేరు? ఆల్రెడీ కోతలు దగ్గర పడ్డాయి, ఇక అయిపోయినాయి. ఆ ఉన్న కాడికి ఉన్నాయి, ఇక మిగిలిన అన్ని ఆ వడగండ్ల వానకు కొయ్యని పంటలు ఏవైతే ఉన్నాయో ఆ వడగండ్ల వానకు ఆగమైపోయినాయి ఈ పరిస్థితి. రైట్, మొత్తం మీద ధర్నాకు దిగిండ్రు. రైతుల బాధ పట్టించుకోండి సార్లు, జర మంచి అవుతుంది మీకు. రైతుల ఆవేదన పట్టించుకోండి సార్లు, జర మంచి అవుతుంది మీకు, పుణ్యం ఉంటుంది. కానీ వాళ్ళు ఏమంటారు విన్నరా? వడ్లు కొనేదాకా నిద్ర కూడా పట్టనీయము, రేపు టెంట్ వేసుకొని ధర్నా చేస్తాము అని అంటారు వాళ్ళు.